Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు అతి తక్కువ కాస్ట్లో డెవలప్డ్ ఏరియాలో ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే మూడు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచరండి. దీని ఎక్స్టెన్షను దాదాపు ఇంకా పది ఎకరాల వరకు కూడా ఇక్కడ ఎక్స్టెన్షన్ ఉందండి. ఇది చుట్టూ ఫెన్సింగ్ ఇస్తారు. ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగింది. ప్లాటింగ్ ఏరియా ఇచ్చారు. అలాగనే ప్లాట్స్కి నెంబర్ చేసి మధ్యలో నేమ్ బోర్డ్స్ కూడా పెట్టడానికి వీళ్ళు బోర్డ్స్ కూడా వేయటం జరిగిందండి. ఇక్కడ మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఈస్ట్ వచ్చేసి వంద గజాలు, నూట పది గజాలు, నూట ఇరవై గజాలు, నూట యాభై గజాల వరకు కూడా ఈస్ట్ ప్లాట్స్ ఈస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి నూట పది గజాలు, నూట ఇరవై గజాలు, నూట ముప్పై గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాల వరకు కూడా ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. అంటే మనకి ఈస్ట్ వెస్ట్ మెజర్మెంట్స్ అయితే ఒకే విధంగా ఉంటాయండి ఒక్కొక్కసాట. ఇక్కడ మనకి గజం వచ్చేసి వీళ్ళు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్పడం జరుగుతుందండి. గవర్నమెంట్ వాల్యూ కూడా మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఉందండి. ఇక్కడ మనకి ఏదైతే ఈ వెంచర్ చూపిస్తున్నానో ఈ వెంచర్స్ కానుకొని ఇక్కడ వచ్చేసి ఎన్ఆర్ఐ వాళ్ళు ఇక్కడ హౌస్ కట్టుకొని, అలాగనే ఇక్కడ మనకి ఇక్కడ వాళ్ళు గార్డెన్ పెట్టుకున్నారండి. ఈ వెంచర్ కానుకొనే ఈ హౌస్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ హౌసు, అంటే వెంచర్కి ఆనుకొని ఉన్నటువంటి హౌసెస్ అండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు, అంటే బందరికి వెళ్ళేటప్పుడు ఏదైతే మనకి ఎన్టీఆర్ స్వగ్రామం ఉందో, ఎన్టీఆర్ గారి స్వగ్రామం ఉందో నిమ్మకూరులో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ప్లాట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆల్రెడీ రోడ్స్ కూడా ఫామ్ చేశారు.
వెంచర్స్ కానుకొని, అంటే ఈ ప్లాట్స్ కానుకొని మనకి హౌసెస్ అండి. కరెక్ట్గా విజయవాడ మచిలీపట్నం బందర్ నేషనల్ హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. నిమ్మకూరు విలేజ్కి ఆనుకుని ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ నుండి మనకి నియరెస్ట్గా మనకి నిమ్మకూరుకు పక్కన భారత్ ఎలక్ట్రానిక్స్ అంటే బెల్ కంపెనీ ఉందండి. అక్కడ దాదాపు మూడు వేల హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే విల్లాస్ ప్రాజెక్టు కూడా వస్తుందండి. దానికి ఒక కిలోమీటర్ దూరంలోనే మనం ఈ ప్లాట్స్ ఉన్నామండి. అలాగనే మనకి దగ్గరగా పామర్రు, ఇటు సైడ్కి వెళ్తే మనకి బందర్ పోర్టు డెవలప్డ్ ఏరియాలో విజయవాడకి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. మీరు చూస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్కి చాలా ఉపయోగపడే ప్లాట్స్ అండి. కస్టమర్స్ వస్తున్నారు, ఆల్రెడీ ప్లాట్స్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ ఇది ఆల్రెడీ ఈ కంపెనీ వాళ్ళు దాదాపు ఏడెనిమిది వెంచర్స్ కంప్లీట్ చేసి తొమ్మిదో వెంచర్గా ఈ నిమ్మకూరులో వెంచర్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. ఎవ్వరు కూడా ఈ ప్లాట్లు మిస్ చేసుకోవద్దండి. Thank you, thank you very much.